మనం ఇప్పుడైతే ఒక చిన్న పల్లెటూరులో ఉన్నాం. అంటే ఇక్కడ దాదాపుగా ఒక ఇరవై ఇండ్ల కాడికి ఎక్కువ ఉన్నాం అనమాట. ఇక్కడ నాకు తెలిసి పల్లెటూర్లు చాలా మట్టుకి నాలుగైదు ఇండ్లు ఉన్న ఊర్లు కూడా ఉంటాయి. ఎక్కువైతే చిన్న ఊర్లు ఉంటాయి, పెద్ద ఊర్లు కూడా ఉంటాయి. ఇక్కడ మనం ఒక చిన్న పల్లెటూరు అయితే మనం వెళ్తా ఉన్నాం. ఇక్కడ గొర్రెలు కనిపించినాయి చూసారా? మనం వెళ్తా ఉంటే దారిలో మనకైతే గొర్రెలు కనిపించినాయి. ఇవి తెల్ల గొర్రెలు అనమాట. ఇవి చూసారుగా, మన దగ్గర లెక్క ఎట్లా పడితే అట్లా విడిచిపెట్టరు. ఎవరు బౌండరీలో వాళ్ళే అవి ఉంచుతారనమాట. ఇవి కోళ్ళు. ఆ ఊర్లో ఒక అలా ఇంట్లో మనకైతే కోళ్ళు కనిపించినాయి. కోళ్ళు కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట. దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి చూసారా. దాని ముఖాలు కొన్ని కొన్ని మన గుడ్లగూబ టైప్ ఉన్నాయి చూసారా, అట్లా అనమాట. అంటే వీళ్ళు రకరకాల అనేక జంతువులు కూడా పెంచుకుంటారు. పిల్లులు, కుక్కలు, కోళ్ళు. ఇట్లా ఊర్లోకి వస్తే మనకి ఈ విధంగా కనిపిస్తాయి. ఇది చూసారా, ఇది వీళ్ళు గోధుమ కటింగ్ అయిన తర్వాత మనం వరిగడ్డి కనుక దిండ్లు కట్టినట్టుగా మిషన్తో అలా దిండ్లు కడతారనమాట. దిండ్లు కట్టిన తర్వాత వీళ్ళు ఇట్లా స్టాక్ పెట్టుకుంటారు గొడ్ల కోసం. అది కూడా మనకి వాళ్ళు పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసినట్టు కడతా ఉంటారు అనమాట. ఇది ఒక పశువుల బౌండరీ లెక్క వాళ్ళు ఫినిషింగ్ చేశారు. సోలార్ ఫినిషింగ్ చేసి పశువులకి ఇక్కడ వాళ్ళు పెంచుతూ ఉన్నారు అనమాట. ఒక రైతు పక్కనే ఉంటుంది ఇల్లు కూడా. ఇదంతా ఖాళీ ప్లేసు. మామూలుగా దానికి మొత్తం సోలార్ ఫినిషింగ్ చేశారు వాళ్ళు. ఎందుకంటే మనుషులు పోకుండా ప్లస్ అవి కూడా బయటికి రాకుండా అక్కడ దాంట్లో అయితే మేపుతా ఉన్నారు. అంటే మళ్ళీ నైట్ అయితే వాళ్ళు మళ్ళీ షెడ్ ఉంటుంది, షెడ్లో తీసుకుపోయి వాళ్ళు పాలు కనుక తీసుకొని మళ్ళీ ఉదయం దీంట్లో మళ్ళీ వదిలిపెడతారు అనమాట ఇక్కడ. ఎందుకంటే మనుషులు ఉండరు, ఎవరు గొడ్ల కాడ కాయరు కూడా. గొర్రెలు కానీ గొడ్లు కానీ మేక గొర్రెలు కానీ ఏదైనా కానీ ఇక్కడ మనుషులు ఉండరు. వాళ్ళు అట్లనే ఒక రిబ్బన్ అన్నా కడతారు చుట్టూ, లేకపోతే ఒక తీగ అన్నా కడతారు, లేకపోతే ఇట్లా సోలార్ ఫినిషింగ్ అన్నా ఇట్లా చేస్తారనమాట. వాళ్ళు అక్కడ ఎవరు ఉండరు, దాంట్లో తోలి వెళ్ళిపోతారు వాళ్ళు. మళ్ళీ సాయంత్రం కానీ మళ్ళీ తోలుకొని ఇంటికి తీసుకుపోతారు అనమాట. అట్లా పక్క కొంచెం పక్క పక్కనే ఉంటాయి, కొంచెం దూరం ఉన్నా కానీ వాళ్ళు ఇదే పద్ధతి అనమాట. ఇక్కడ ఎవరు అక్కడ వాటి దగ్గర అయితే ఎవరు కనిపించరు మనకి, ఎవరు ఉండరు. మనం ఏదన్నా తెలుసుకుందామన్నా మనకి పంట పొలాల దగ్గర కానీ, ఇక్కడ ఇలా పశువుల దగ్గర కానీ, గొర్రెల దగ్గర కానీ ఎక్కడ కూడా మనకి మనిషి ఇక్కడ కనిపించడు. మనం డీటెయిల్స్ ఇంకేమన్నా తెలుసుకుందామన్నా కనిపించరు అనమాట. అవి ఖాళీ ఇవే కనిపిస్తాయి మనకి. ఎక్కడ చూసినా మనకి అవి సింగిల్గా కనిపిస్తాయి. మేకలు చూసినా మేకలు ఉండవు అనుకో, గొర్రెలు చూసినా ఆవులు చూసినా ఏవి చూసినా మనకి ఇట్లా కనిపిస్తాయి. గుర్రాలు పెంచుతారు. ఇంకా గుర్రాలు అయితే మనకు బాగా కనిపిస్తాయి. మీకు ఒక వీడియో కూడా పెట్టాను. ఇక్కడ ఆవులు చూసారు ఎంత బాగుంటాయి, పాలు కూడా చాలా ఇస్తారు అనమాట. దాదాపు నాకు తెలిసి ఒక పది ఇరవై లీటర్లు ఇస్తుంది అనుకుంటా ఒక్కొక్క ఆవు. దీంట్లో చాలా కలర్స్ ఆవులు కూడా ఉన్నాయి. ఒక రైతు ఇల్లు, ఒక పెంటగడ్డ అనమాట. మనం పెంటగడ్డ అంటాగా, ఒక పెంటగడ్డ అది. ఆ పక్కనే చూసారా పశువుల మేత, ఓ ట్రాక్టర్ ఉంది, ఆ ట్రాక్టర్ సామాన్ ఉంది. ఇక రైతు ఇంట్లో అంటే అన్నీ ఉంటాయి కదా. ఇంకా సోలార్ ఫెన్సింగ్ గేట్ అనమాట ఇది. ఆ గేట్ నుంచి వాళ్ళు తర్వాత లాకేస్తారు. మామూలుగా మిగతా టైంలో తీసుకుపోయేటప్పుడు లాక్ తీసి తీసుకుపోతారు. చూసారుగా సోలార్ ఫెన్సింగ్ చుట్టూ ఇట్లా ఉంటుంది అనమాట. సోలార్ ఫెన్సింగ్ మామూలుగా వీళ్ళు ఫెన్సింగ్ చేశారు సోలారు. మిగతా వాళ్ళు అయితే కొంతమంది మామూలుగా తీగలే కడతారు అనమాట. మామూలు తీగలు అదో ఇదో కడతారు. ఇక్కడ ఒకటి కూడా మనం పోతా ఉంటే మనకి ఇక్కడ ఒకటి కూడా కనిపించింది. ఇక్కడ కూడా పశువులు ఉన్నాయి చూసారు. ఇవి కూడా ఇవి కూడా కలర్స్ అనమాట. దాంట్లో ఇక్కడ కనపడే అవి ఈ కలర్, ఇంతకుముందు చూసిన కలరు ఈ కలర్ ఎక్కువ మనకి జర్మనీలో కనిపిస్తూ ఉంటాయి అనమాట.